ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే చివరి అవకాశం వదిలావు అంటే మళ్ళీ జన్మలో నా పిలుపు అనేది నువ్వు మళ్ళీ వినలేవు. నీకు హాని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు తల్లి. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే మాటలని జాగ్రత్తగా విని తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి వీడియో వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఇదే చివరి అవకాశం, నా పిలుపు అనేది నీకు మళ్ళీ వినిపించదు అంటే మనసులో భయంగా బాధగా నీకు అనిపిస్తుందా? నన్నే నమ్మాను అని చెప్పి చెప్పావు, నేనే నీకు దిక్కు అని చెప్పి చెప్పావు, ప్రతి సంతోషానికి కారణం నేనే అన్న నువ్వు ప్రతి బాధకి కారణం నేనే అని కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు. సమస్యలతోటి, కష్టాలతోటి, బాధలతోటి జీవితం అనేది ముందుకు నడుస్తూ ఉన్నా కానీ వెనక్కి తిరిగి చూస్తే నా ధైర్యం నువ్వే బాబా అని చెప్పి నువ్వు నాతో చెప్తూ ఉన్నావు. అయితే ఎప్పుడైనా కానీ ఒక మనిషిని నమ్మినప్పుడు ఆ మనిషి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకోవాలి అంటే ఏ ఏ కారణాల కోసం తనను నమ్మారో, ఏ ఏ విషయాల పట్ల తన పనులు జరుగుతాయి అని చెప్పి తనను నమ్మారో ఆ పనులన్నీ కూడా పూర్తయితే ఆ మనిషి యొక్క నమ్మకం అనేది నిలబెట్టుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈరోజు నువ్వు నా దగ్గరికి వచ్చి నీ యొక్క కష్టాలను చెప్పి, నీ యొక్క బాధలను చెప్పి, నీ యొక్క సమస్యలను చెప్పి, ప్రతి కష్టాన్ని తీర్చు బాబా, ప్రతి సమస్యను తీర్చు బాబా, నా కష్టాలను నీ పాదాల దగ్గర పెడుతున్నాను, ఈ సమస్యలన్నీ కూడా తీరిపోయేలా నువ్వే చూడాలి బాబా అని చెప్పి పెదవుల మీద మాట అందరూ కూడా చెప్తారు తల్లి. కానీ మనసు లోతుల్లో నుంచి నమ్మకం రావడం అనేదే ముఖ్యమైన విషయం. ఆ నమ్మకం అనేది నీ నుంచి నాకు కలగడం లేదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, ఇప్పుడు తన బిడ్డ ఎక్కడ పడిపోతుందో అని చెప్పి మంచం మీద పడుకోపెట్టిన తన బిడ్డ కల్లే పదే పదే తన తల్లి ఎన్ని పనులు చేసుకుంటున్నా కానీ ఆ పనులు చేసుకుంటూనే తన బిడ్డ మీద ధ్యాసను పెడుతూ ఆ బిడ్డ పడిపోకుండా రక్షించుకుంటూ ఉంటుంది. అలాగే ఆ బిడ్డకి కూడా నా తల్లి నన్ను కాపాడుకుంటుంది అని చెప్పి ఆ బిడ్డ కింద పడే ప్రయత్నం చేస్తున్నట్లుగా ఒక్కొక్కసారి తన తల్లిని ఉవ్విళ్ళూరిస్తూ ఉంటారు. ఆ సమయంలో తన తల్లి కోప్పడి తన బిడ్డను మళ్ళీ రక్షించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ బిడ్డ ఆట ఉంది, బిడ్డ నమ్మకము ఉంది, ఆ తల్లికి రక్షించుకోవాలి అనే తపన కూడా ఉంది. అదేవిధంగా నువ్వు కూడా నా మీద, నా యొక్క పాదాల మీద నీ యొక్క భార్యాభర్తల మధ్య సమస్యలను పెట్టావు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులను పెట్టావు, నీ యొక్క అనారోగ్య సమస్యలను కూడా పెట్టావు, నీ యొక్క ఉద్యోగానికి సంబంధించిన విషయాలను పెట్టావు, నీ యొక్క తల్లి ఆరోగ్యంకి సంబంధించిన విషయాన్ని పెట్టావు. ముఖ్యంగా నీ యొక్క శత్రువులు ఎవరూ కూడా నీకు హాని కలుగ చేయకూడదు అని చెప్పి పెట్టావు. మరి నువ్వు నా పాదాల దగ్గర ప్రతి సమస్య పెట్టినప్పుడు ఇక నువ్వు ఆ సమస్యల గురించి ఆలోచించడం పూర్తిగా మానేయాలి. అవునా కాదా? నేను అన్న మాట నిజమా కాదా? ఒక వ్యక్తిని నమ్మితేనే తన మీద అంత భారాన్ని వదిలేసి అభం శుభం తెలియని పసిపిల్ల తన యొక్క తల్లి మీద పూర్తి నమ్మకంతో తను కింద పడను అన్న ఉద్దేశంతో మంచాన్ని దిగుతుంది. ఎందుకంటే తన వెనుక తన తల్లి సపోర్ట్ ఉంటుంది అనే నమ్మకం. అంటే ఇక్కడ పసిపిల్ల తన తల్లిని నమ్మినంత నమ్మకాన్ని కూడా నువ్వు నా మీద పెట్టుకోలేకపోయావు బిడ్డ. మరి ఏ విధంగా నేను నీతో మాట్లాడాలి? మరి ఏ విధంగా నేను నీకు అవకాశాలను ఇస్తూ వెళ్ళాలి? ఏ విధంగా నిన్ను మళ్ళీ మళ్ళీ పిలుస్తూ నీకు ఈ సందేశాలను అందిస్తూ ఉండాలి? ఎందుకంటే కేవలం పెదవుల మీద మాటలే తప్ప మనసులో నా మీద నీకు నమ్మకం కలగలేదు. మరి నమ్మకం కలగలేదు అని చెప్పి నాకు ఎలా తెలుసు? ఏ ఏ కారణాల వల్ల నాకు నీ గురించి తెలిసింది అనేది చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నా పాదాల దగ్గర నీ యొక్క కష్టాన్ని పెట్టావో ఆ యొక్క కష్టం నుంచి నువ్వు పూర్తిగా ఇక మర్చిపోవాలి. కానీ మర్చిపోకుండా నువ్వు పదే పదే అది మనసులో దాన్ని సృష్టించుకుంటూ ఆలోచించుకుంటూ దాని గురించి బాధపడుతూ ఉంటున్నావు. అంటే అది తీరుతుంది అనే నమ్మకం నీకు లేదు. అంతేకాకుండా ఏవైతే కష్టాలు ఉన్నాయో, అప్పుల సమస్యలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నీ యొక్క ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంది ఆ యొక్క ఆలోచనలతోటి. వాటి వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక రోజు మొత్తంలో నీ సమయం అనేది నీ యొక్క ఆలోచనలతోనే గడిచిపోతుందే తప్ప నీ యొక్క సమయానికి ఒక విలువ అనేదే లేకుండా పోతుంది. మరి దీని యొక్క ఆలోచనల యొక్క ప్రతిఫలం నీకు ఏ రూపంలో దక్కుతుందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం నీ నుంచి అగౌరవమే దక్కుతూ ఉంది బిడ్డ. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఒక పసి పిల్ల, అసలు జీవితం అంటే ఏంటో కూడా తెలియని పిల్ల, ఇంతవరకు అన్నం కూడా తినని పసి గుడ్డు కూడా తల్లిని నమ్మినప్పుడు అన్నీ తెలిసి బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నింటినీ కూడా అనుభవించిన నువ్వు నన్ను నమ్మకుండా ఉంటే నన్ను అగౌరవపరిచినట్లు కాదా? ఏ కష్టమైనా ఏ నష్టమైనా కానీ నువ్వే బాబా నాకు దిక్కు అని చెప్పి మాటలతో చెప్తున్నావే తప్ప మనసులో భయాలు పోవడం లేదు, కంగారు పోవడం లేదు, ఆందోళన పోవడం లేదు. మరి ఎలా తల్లి చెప్పు, ఒక్కసారి ఆలోచించుకో. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అని చెప్పి నీకు తెలుస్తుంది బిడ్డ. నేను నీకు పూర్తిగా చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, నా పిలుపు అనేది నీకు ఇక వినిపించదు అని అన్నాను అంటే నా మనసు ఎంత బాధకు గురి అయిందో నీకు అర్థం కానిది కాదు. ఎందుకంటే నువ్వు నా బాధని అర్థం చేసుకుంటావు అని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా ఈ తండ్రే తన బిడ్డల యొక్క బాధని అర్థం చేసుకోవడం కాదు, అప్పుడప్పుడు బిడ్డలు కూడా తల్లిదండ్రుల బాధని అర్థం చేసుకోవాలి. కాబట్టి నువ్వు నీ మీద పెట్టుకున్న నీ యొక్క నమ్మకాల కోసం మాత్రమే ఆలోచించు. నీ మీద ఉన్న బంధాల యొక్క విలువను, గౌరవాన్ని కాపాడటం కోసం మాత్రమే ఆలోచించు. ముఖ్యంగా నువ్వు ఏ యొక్క పని చెయ్యాలి అనుకుంటున్నావో, ఎందులో విజయాన్ని సాధించాలి అనుకుంటున్నావో, ఎందులో లక్ష్యం వైపు అడుగు పెట్టాలి అనుకుంటున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, దుఃఖాలు, బాధలు అనేవి సర్వసాధారణమే. ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎవరో దేనికి, నీ యొక్క ఊరిలో ఒక 10 మందిలో ఒక నలుగురు దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ ఏ కష్టాలతోటి బాధపడుతున్నావు అని చెప్పి అడిగి చూడు. అందరూ కూడా ఎవరికి తగ్గ కష్టాలని వారు అనుభవిస్తూనే ఉన్నారు. అయినా కూడా రోజులు గడవడం లేదా, ప్రతిరోజు కూడా నెట్టుకుంటూ వెళ్ళిపోవడం లేదా. ఇక్కడ ఆలోచించడం వల్ల ప్రతిఫలం అనేది ఏది కూడా ఉండదు, నష్టాలే తప్ప. నమ్మకాన్ని పెట్టుకొని ప్రతిరోజు కూడా నువ్వు చేసుకుంటున్న పనుల మీదనే ధ్యాస పెట్టుకొని మనసులో ఉండే బాధ, బరువు, అపనమ్మకం, కంగారు, టెన్షను, ఏదన్నా అయిపోతుందేమో అని చెప్పి అలజడి, ఏమీ చేయలేకపోతున్నానే అనే బాధ, వీటన్నింటినీ కూడా పక్కన పెట్టేసేసి నేనేం చేయగలను, నేను ఏం చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెట్టుకో. నీకున్న సమస్యలన్నీ కూడా వాటంతటక అవే పరిష్కారం అయిపోతాయి. నీకున్న అనారోగ్య సమస్యలు కూడా వాటంతటక అవే దూరం అయిపోతాయి. బిడ్డ, ధైర్య లక్ష్మి అనే మాటని నువ్వు వినే ఉంటావు కదా, కాబట్టే నీకు చెప్తున్నాను. ఏ సమస్య వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా ఆ మనిషికి ధైర్యం అనేది ఉండాలి. అలా ధైర్యం అనేది ఉన్నప్పుడు మాత్రమే మనిషి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. కానీ నువ్వు చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉన్నావు, భయపడిపోతూ ఉన్నావు. నాకేదన్నా అవుతుందేమో, నాకేదన్నా జరిగిపోతుందేమో అని చెప్పి ఒక రకమైన మానసిక సమస్యలాగా నువ్వు ఎప్పటికప్పుడు కూడా హడలెత్తిపోతూ ఉన్నావు. ఇలా నీకు ఏ మాత్రం కూడా మంచిది కాదు తల్లి. ఎందుకంటే ఈ ఉన్న జీవితం చాలా చిన్నది. ఈ జీవితాన్ని ఎవరైతే సంతోషంగా, ఆనందంగా ఆస్వాదించగలుగుతారో వారే నిజమైన తెలివిగలవారు. అలా కాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోపాలు, ఆవేశాలు, వీటన్నింటినీ కూడా ఒకరి మీద నేను గెలవాలి, ఒకరి మీద నెగ్గాలి అనే ఒక అహము, ఇవన్నీ కూడా ఉండటం వల్ల ప్రతిరోజు కూడా దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా జీవితం మారిపోతుంది. ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఏ రోజైతే ఇంట్లో గొడవ జరుగుతుందో ఆ రోజు ఏ పని మీదకు కూడా ధ్యాస వెళ్ళదు. మీ యొక్క గొడవలు ఎవరైతే చుట్టుపక్కల ఇళ్ళ జనం వింటారో వారి చెవిన మీ గొడవలు పడినప్పుడు వారి దృష్టిలో మీ మీద ఒక రకమైన అలుసు ప్రభావం అనేది ఏర్పడుతుంది. మీ గొడవలు ఎవరైతే వింటున్నారో మీ శత్రువులు, వారికి నిజంగా ఆ రోజే సంక్రాంతి, దసరా అన్ని పండుగలు వచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఎవరికైనా కానీ అవకాశం ఇవ్వాలి అన్నా, ఎవరినైనా కానీ శత్రువుని సంతోష పెట్టాలి అన్నా కూడా నువ్వు చక్కగా ఇంట్లో గొడవలు పెట్టుకోవచ్చు, ఇంట్లో పోరు పెట్టుకోవచ్చు, ఇండ్లంతా కూడా రోజు రణరంగం అనేది చేసుకోవచ్చు. దానివల్ల నీకు ఏదన్నా ఉపయోగం ఉన్నట్లయితే. కానీ ఒక మనిషి ఎప్పుడైతే కోపం, ఆవేశం తెచ్చుకుంటారో ఆ కోపం, ఆవేశం వల్ల ఆ మనిషిలో ఉండే ప్రతి అణువు అణువు కూడా విషంతోటి నిండిపోతుంది. దానివల్ల పరిణామాలే అనారోగ్య సమస్యలై మనిషిని కృంగతీస్తూ ఉంటాయి. కాబట్టి దేని గురించి ఆలోచించడం మనిషి శరీరానికి మంచిది కాదు. ఎప్పటి ఆలోచనలు అప్పుడు మైండ్లో నుంచి తీసివేస్తూ ఉండాలి. మనసును ఎప్పుడూ కూడా ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఏ దిగులు కూడా పడకూడదు. దిగులు పడటం వల్ల ఏది నువ్వు సాధించలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. దేని గురించి ఎవరి గురించి కూడా కంగారు పడవద్దు. ఇక్కడ ఎవరూ కూడా నీ వారు లేరు. నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ స్వార్థం నువ్వు చూసుకో, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకో, నీ తిండి నువ్వు చూసుకో. అంతేకాని వేరే ఒకరి గురించి మాత్రం అస్సలు ఆలోచించకు. ఎవరినైనా కానీ మార్చాలి అనే ప్రయత్నం చేయకు. ఎందుకంటే ఆ యొక్క మార్పు అనేది ఒకరు చెప్తేనో ఒకరిని చూస్తేనో వచ్చేది కాదు. వారి మనసులో వారికి నేను తప్పు చేస్తున్నాను, నేను మారాలి అనే భావన వారికి కలిగినప్పుడు మాత్రమే వస్తుంది. బిడ్డ, కష్టపడిన వెంటనే ఎవరూ కూడా విజయాన్ని సాధించి కప్పులు కొట్టేసేయరు. కష్టపడిన తరువాత కొన్నిసార్లు పడుతూ ఉంటాము, కొన్నిసార్లు లేస్తూ ఉంటాము. పడ్డప్పుడే ఆ యొక్క కష్టం తాలూకా నొప్పి అనేది తెలుస్తుంది. ఆ నొప్పి కలిగినప్పుడు, విజయాన్ని అందుకున్నప్పుడు ఆ విజయం తాలూకా రుచి నీకు తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఆ విజయం కోసం కష్టపడాలి కష్టపడాలి అనే భావన మనసులో కలుగుతూ ఉంటుంది. ఇలా ఎప్పటికప్పుడు కూడా నిన్ను నువ్వు బిజీ చేసుకుంటూ, నిన్ను నువ్వు గౌరవించుకుంటూ, నీ పని మీద నువ్వు శ్రద్ధ పెట్టుకుంటూ, నువ్వు ఆనందంగా ఉంటూ నీ చుట్టుపక్కల ఉన్న వారిని ఆనందంగా ఉంచాలి. అలా చేయలేని జన్మ నిజంగా వృధానే అవుతుంది తల్లి. ఇక నీకు హాని చెయ్యాలి అని చెప్పి చూసే జనం ఎవరైతే ఉన్నారో వారికి తెలియదు కదా నువ్వు నా భక్తురాలివి అని చెప్పి. వారికి ఏ విధంగా నేను సమాధానం చెప్తానో, వారికి ఏ విధంగా నేను బుద్ధి చెప్తానో, వారు చేసిన తప్పుకు ఏ విధంగా వారికి నేను శిక్షణ వేస్తానో నిజంగా చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎప్పుడైనా కానీ ఒకరికి హాని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా ఆ యొక్క హాని చెయ్యాలి అని చూసిన వారికే హాని కలిగేలా చేస్తారే తప్ప ఎవరికైతే హాని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారో వారికి హాని కలిగేలా ఎట్టి పరిస్థితులలో కూడా చూడరు. బిడ్డ, నువ్వు నా భక్తురాలివి, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది. నీకంటూ కొంతమంది శత్రువులు ఉన్నారు, నీ గురించి ఏడ్చేవారు ఉన్నారు, నువ్వు ఇలా బ్రతుకుతూ ఉంటే చూడలేని వారు కూడా నీకు ఉన్నారు. అయినా కూడా వారి గురించి ఆలోచించవద్దు, వారి గురించి కలలో కూడా వారి ప్రస్తావన అనేదే తేవద్దు. నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అది ఒక్కటి మాత్రమే చూసుకోవాలి. వారి యొక్క మనసులు అనేవి ఎప్పుడూ కూడా ఒకరి నాశనాన్ని కోరుకుంటూ కోరుకుంటూ విషంతో నిండిపోయి చివరికి వారే విషపూరితంగా మారిపోతారే తప్ప వారు ఒకరి మీద అసూయ పడటం వల్ల, ఈర్ష్య పడటం వల్ల, ఒకరిని నాశనం చెయ్యాలి అని చెప్పి చూడడం వల్ల వారికి పైసా కూడా ఉపయోగం అనేదే ఉండదు. బిడ్డా, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట వెనుకాల కూడా నువ్వు ఆలోచించుకుంటే నిజమైన ఆంతర్యం అనేది ఉంటుంది. ఈ జీవితం అనేది చాలా చిన్న జీవితం తల్లి. గొడవలతోటి, సమస్యలతోటి, బాధలతోటి నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని సమస్యలు అని చెప్పి అనుకుంటూ కూర్చుంటే సమస్యలు తీరవు. లెగవాలి, లేచి ఆ సమస్యలు ఎప్పుడూ ఉండేవే కదా, నేను చేసే పనికి వాటిని అడ్డు తెచ్చుకోను, ఈ యొక్క మానసిక క్షోభని నేను భరించలేను అని చెప్పి ఒక్కసారి బయటకు వెళ్ళి బయట ప్రపంచాన్ని చూసే ప్రయత్నం చెయ్యి. జీవితం ఎంత అందంగా ఉంటుందో. నీకంటే కష్టాలని అనుభవించేవారు, నీకంటే బాధలు అనుభవించేవారు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. కాబట్టి వారందరికంటే నేను బెటర్ కదా అని చెప్పి నువ్వు ఆలోచించుకొని ధైర్యంగా ఉండాలి. బిడ్డ, ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కదా. ఈ యొక్క కార్తీక మాసంలో నీకున్నటువంటి ఎటువంటి శని దోషాలైనా కానీ, జాతక దోషాలైనా కానీ, గ్రహ దోషాలైనా కానీ, ఎదుటి వారి యొక్క ఏడుపులు నీ మీద ఉన్నా కానీ ఈ మాసం అనేది వాటన్నింటి నుంచి నిన్ను విముక్తురాలిని చేసి పుణ్యాత్మురాలుగా మారుస్తాయి. అయితే ఈరోజు అంటే ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేసుకోకపోయినా కనీసం కార్తీక సోమవారాలైనా కానీ, కార్తీక పౌర్ణమి రోజునైనా కానీ, కార్తీక మాసం మొదటి రోజు అంటే బలిపాడ్యమి రోజైనా కానీ ఖచ్చితంగా తలారా స్నానం చేసి ఇంట్లో బయట తులసమ్మ దగ్గర శివాలయంలో దీపాలు పెట్టే ప్రయత్నం చెయ్యి. ఈ యొక్క కార్తీక మాసంలో నువ్వు ఒక్క దీపాన్ని వెలిగిస్తే 1,00,000 దీపాలు వెలిగించినంత పుణ్య ప్రతిఫలం అనేది నీకు దక్కుతుంది. నీకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా ఆ ఈశ్వరుడు దూరం చేస్తాడు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం అనేది నువ్వు చక్కగా ఉపయోగించుకునే ప్రయత్నం చెయ్యి. కుదిరితే కార్తీక స్నానం చెయ్యి, లేదంటే కార్తీక వనభోజనాలకు వెళ్ళే ప్రయత్నమైనా చెయ్యి. దానివల్ల నీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా మారుతుంది, బాధల నుంచి బయటపడవచ్చు. అలా నాలుగు గోడల మధ్య నలిగిపోతూ కూర్చోకుండా కాస్త నలుగురిలోకి వచ్చి సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఇది మాత్రం నువ్వు నిర్లక్ష్యం చేయకు తల్లి. ఎందుకంటే నీకు చూసుకోవడానికి నీ బిడ్డలు ఉన్నారు, నీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకొని ఉన్నారు. వారి నమ్మకాన్ని అపనమ్మకం చేయవద్దు. ఎందుకంటే ఇప్పుడిచ్చిన ఈ చివరి అవకాశాన్ని కూడా నువ్వు ఉపయోగించుకోకపోతే మళ్ళీ నా పిలుపు అనేది నీకు వినిపించదు, జాగ్రత్త అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాగా చక్కగా అర్థమయ్యే రీతిలో తెలిసేలా మనకి బాబాగారు అందించారు. కాబట్టి ఈ సందేశం ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా చూసి వెళ్ళేవారు కామెంట్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.